హాయ్ అండి, welcome to nagamanireddy channel. ఈరోజు నేను మీకు సింపుల్ హెల్తీ రెసిపీస్ చూపిస్తున్నాను. హెల్తీ రెసిపీస్ అంటే నేను ఎక్కువ భాగం వెయిట్ లాస్ అవ్వడానికి, వెయిట్ పెరగకుండా ఉండడానికి అలాంటివి ఎక్కువ. దానిలోనే మనం వాడకూడని పదార్థాలు వాడకుండా మంచి పదార్థాలతోటి మనం తినగలిగినవి, మంచి తినడానికి ఆరోగ్యానికి మంచిగా ఉండేవే వంటలు ఎక్కువ చేసుకుంటూ ఉంటానండి. అవన్నీ నేను వీడియోలు తీస్తూ ఉంటాను. తప్పకుండా నా ఛానల్ పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ వస్తూ ఉంటాయి. అలాగే అవి చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు నచ్చిందనుకోండి తప్పనిసరిగా లైక్ చేయండి. మీ లైకింగే మాకు బూస్టింగ్ అండి. మీ లైక్ చేసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మీకు నచ్చితేనే షేర్ చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి. చూద్దాం పదండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేనేం వంట చేశానో మీకు నచ్చుతుంది. ఇవి మనం గోధుమ పిండితో చేసుకున్న చిప్స్ అండి. చక్కగా ఇలా ముక్కలు ముక్కలు అయ్యేటట్టు మనం కరకరలాడే గోధుమ పిండితోటి డైమండ్స్ చేశాను. ఇవి మనం బజార్లో ఈ చిప్స్, కుర్కురేలు కొనుక్కునే వాళ్ళందరికీ మంచి మందని చెప్పొచ్చు. పిల్లలకి చక్కగా చేసి పెడితే ఆరోగ్యానికి మంచిది. దీనిలో ఉండే జీలకర్ర, వాము, అలాగే మనం హెల్తీగా చేసుకుంటాం హైజీన్గా. కాబట్టి ఇలా తయారు చేసుకోండి. ఇది కనుక నా ఛానల్ మొట్టమొదటిగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. మీరు ఇలాంటి హెల్తీ రెసిపీ చూడాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్తీ రెసిపీ చూడొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మీకు నచ్చితే షేర్ చేయటం, లైక్ చేయటం, మీరు చేశాక అలా వచ్చిందో కామెంట్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇక చేసుకున్న పదండి ఈ డైమండ్స్ గోధుమ పిండితోటి ఈజీగా వాము, జీలకర్ర అజీర్తి లేకుండా చేసే మంచి హెల్తీ పిల్లలకి పెద్ద. ఈరోజు మనం గోధుమ పిండితోటి చక్కగా బిస్కెట్స్ చేసుకుందాం, డైమండ్స్. ఈ డైమండ్స్ హాట్గా చేస్తున్నానండి ఇవాళ, పిల్లలకి చాలా ఇష్టం కాబట్టి. ఈ గోధుమ పిండి పిండి అంతా కలిపేసాను. మనం విడిగానే గోధుమ పిండి, ఉప్పు ఒకేసారి వేసి కలుపుకోవచ్చు. నేను ముందు కొంచెం ఉప్పు వేసేసి కలిపేసానండి చపాతీ కోసం. ఈ చపాతీలు చేశాక అప్పుడు మిగిలిన పిండితో ఇది చేద్దామని ఐడియా వచ్చేసి చేస్తున్నాను. ఇప్పుడు చపాతీ చేశాక మిగిలింది జీలకర్ర, వాము, కొంచెం కారం వేసేసి పిండి రెడీ చేస్తున్నాను. ఆల్రెడీ ముందు పిండి కొంచెం ఉప్పేసి కలిపేశాను. కలిపిన తర్వాత ఐడియా వచ్చింది చూపిద్దామని. అందుకని తర్వాత ఈ కారం, జీలకర్ర, వాము, ఉప్పు సరిపోదేమో అనేసి కొంచెం ఉప్పు వేసేసి పిండి అంతా చక్కగా ముద్దగా కలిపేసుకుంటున్నాను. ఈ డైమండ్ చిప్స్ చాలా ఈజీ అండి. మనం రోడ్డు మీద ఈ కుర్కురేలుని, జంక్ ఫుడ్స్ ఉంటాయి కదండి, ప్యాకెట్స్, చిప్స్ ప్యాకెట్స్, ఇవన్నీ తెచ్చుకునే కన్నా ఈ గోధుమ పిండితో మనం చిప్స్ చేసి పెట్టామనుకోండి, చక్కగా అన్నంలో నంజుకోవడానికైనా స్కూల్కి తీసుకెళ్ళటానికైనా చక్కగా వేసి ఇచ్చేసేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ ఇప్పుడు ప్రతి పిల్లలకి జంక్ ఫుడ్ అలవాటు చేయటం వల్ల ఆకలి మందగిస్తుంది, వాళ్ళు ఆహారం తినట్లేదు, సరైన విటమిన్స్ మినరల్స్ అందక పిల్లలు వీక్ అయిపోతూ ఉన్నారు. మనం ఇంట్లో చేసే ఫుడ్లో ఉండే క్వాలిటీ బయట రాదు కదండి. చక్కగా చక్కగా ఇలా చేసేసుకొని దీనంతా కలిపేసేసి నేను మీకు chips చేసి చూపిస్తాను. పిండి రెడీ చేసేసాను. ఇప్పుడు ముద్ద రెడీ అయిపోయింది. మనం ఎక్కువసేపు వెయిట్ చేయక్కర్సిన లేదండి. ఇది ఒక చిన్న ముద్ద తీసేసుకుందాం. ఒక చిన్న ముద్ద తీసేసుకొని ఎంచక్కా ఇలాగా ఒక దీనిలో చపాతీ పీట మీద చక్కగా కొంచెం గోధుమ పిండి చల్లేసుకొని దీన్ని డైమండ్ చిప్స్కి చక్కగా మనం ఇలా చేసేస్తున్నాను. పల్చగా చేసేసుకుందాం. చిప్స్ కట్ చేసుకోవడానికి జనరల్గా మనం గోధుమ బిస్కెట్లు అంటాం కదండి, అలా డైమండ్ చిప్స్ అన్నమాట ఇవి. ఈ స్నాక్స్ పిల్లలకి ఆరోగ్యానికి మంచిది, మన చేయడము ఈజీ అన్నమాట. కొంచెం పల్చగా చేసేస్తున్నాను. ఇదిగోండి పల్చగా చేసేసాను. దీన్ని ఇప్పుడు మనం చక్కగా డైమండ్ షేప్లో కట్ చేసేసుకుందాం. కొంచెం మీకు చిప్స్ ఎలా ఇష్టం అలా కట్ చేసేసుకోండి. ఇక్కడ నేను పెద్దవే డైమండ్స్ లాగా కట్ చేసేస్తున్నాను. ఈ chips చిన్నవి ఇష్టము పిల్లలకి అనుకుంటే చిన్నగా చేసేసుకోండి. ఏ ఒక వాయి అలాగా ఒక వాయి లాగైనా చేసేసుకోవచ్చు. ఇవన్నీ చూడండి డైమండ్స్ లాగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలాగా చూడండి ఎంత పల్చగా వచ్చేసిందో. ఇలా అన్నీ చేసేసి పక్కన పెట్టేసుకొని నూనె పెట్టి వేయించేసేసుకోవాలండి. ఇది తీసేసి చాలా పల్చగా వచ్చిందండి. పిండి మనం కలుపుకునే దాన్ని బట్టి అండి. ఇది బాగా పల్ కొంచెం మృదువుగా కలుపుకున్నాం అనుకోండి, ఇలా పల్చగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి డైమండ్స్. ఇవి నూనెలో వేగించేసేసుకోవటమే. ఇప్పుడు ఇలా అన్నీ చేసేసేద్దాం. చేసిన తర్వాత నూనెలో వేయించుకో. ఇదిగోండి chips అన్నీ ఇలా కట్ daimond chips అన్నీ కట్ చేసి రెడీగా పక్కన పెట్టేసేసుకున్నాను. నూనె పొయ్యి మీద పెట్టేసుకుని మనం చక్కగా ఇవి దోరగా వేయించేసేసుకున్నాం. నూనె కాగాక ఆ chips అన్నిటినీ మనం దానిలో వేసేసుకొని కాల్ చేసుకుందాం. మరీ ఎక్కువ వేయకుండా కొంచెం అన్నీ తేలొచ్చేలాగా వేసేసుకుంది. ఒకేసారి ఎక్కువ వేస్తే మళ్ళీ అవన్నీ కొన్ని వేగి కొన్ని వేగకుండా ఉంటాయి అన్నమాట. చూడండి చక్కగా chips అన్నీ ఇలా రెండు వైపులా వేయించేసేసుకోవటం.
ఇది గోధుమ పిండి కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిదండి. కొంతమంది మైదా పిండితో చేస్తుంటారు. మైదా పిండి అంత ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి ఎప్పుడైనా సరే గోధుమ పిండితో చేసుకోండి. మీకు చపాతీ చేసాము, కొంచెం పిండి మిగిలింది, చక్కగా నేను చేసినట్టుగా కొంచెం జీలకర్ర, వాము, కారం, ఉప్పు వేసేసేసుకొని చక్కగా చేసేసుకోవచ్చు. నేనేంటంటే చపాతీకి ఉప్పు కూడా ఎక్కువ వేసుకోకుండా ఉప్పు తక్కువతో వేస్తాను. ఇక chips అన్నప్పుడు కారానికి తగ్గట్టు ఉప్పు ఉండాలి కాబట్టి మనం వేసేసుకోవాలి. చక్కగా చూడండి వేగినాయి. ఇక ఈ గోధుమ కాబట్టి త్వరగానే వేగిపోతాయండి. ఇక తీసేసుకోవటమేనండి అన్నీ. ఇవి కొంచెం చల్లారేలకి ఇంకొంచెం రంగు కూడా వస్తాయి అన్నమాట. ఇలాగే అన్నీ చేసేసుకుందాం. ఇలా అన్నీ తీసేసుకొని చేసేస్తారా మీరు కూడా? చూడండి ఆయిల్ అంతా పీ ఎక్కువ ఆయిల్ పీకుతుందండి, ఆయిల్ కూడా ఎక్కువ పీకదు. మనం మళ్ళీ పక్కన కనుక ఇలా ఒక బేసిన్లో పెట్టామంటే ఇంకా కొంచెం ఏదైనా నూనె ఉంటే అదంతా కూడా దానిలో కారిపోతుంది. ఇప్పుడు ఇక నెక్స్ట్ ఇలాగే అన్నీ వేసేసుకొని వేయించేసేసుకుందాం. chips అన్నీ రెడీ అయిపోయినాయి. గలగల్లాడుతూ చక్కగా చూడండి ఎంత క్రంచీగా వచ్చేటట్టు. పిల్లలు ఈ కురుకురేల కన్నా ఎంతో ఇష్టంగా తింటారు. తప్పనిసరిగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేద్దామని ముందు రోజే మనం ప్లాన్ వేసుకుంటే ఈజీగా టకటక చేసేసుకొని మన వర్క్ మనకు వెళ్ళిపోవచ్చండి.
ఇలా చేయండి.
చూసారు కదా, తప్పనిసరిగా మీరు ఒకసారి ట్రై చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టగానే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చు. చూసి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చింది అనుకోండి తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నా నా ఛానల్ ఫాలో అవ్వండి. ఇలాంటి హెల్తీ రెసిపీ, సింపుల్ రెసిపీ చేసినప్పుడల్లా మీరు ట్రై చేయడానికి ప్రయత్నించండి. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching friends.